అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ తాడి చెట్టు కింద పాలు. ఒకానొకప్పుడు రత్నగిరి నగరంలో కుబేరుడు అనే వ్యాపారి ఉండేవాడు. ఆయనకు కాలం కర్మం కలిసిరాక వ్యాపారంలో విపరీతంగా నష్టపోయాడు. ఈ పరిస్థితుల్లో ఏం చేయటమా అని కుబేరుడు బాగా ఆలోచిస్తూ ఉండగా ఒక జ్యోతిష్కుడు ఆయనతో, ప్రస్తుతానికి ఈ నగరం నీకు అచ్చిరాదు. నువ్వు సముద్రయానం చేసి విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా వ్యాపారం చేస్తూ కొంతకాలం ఉండి తిరిగిరా. నీ దశ తప్పకుండా మారుతుంది అని సలహా ఇచ్చాడు. కుబేరుడికి ఒకానొక్క కొడుకు సమీరుడు. వాడికి ఎలాంటి చెడ్డు చెడు బుద్ధులు లేవు. కానీ ఎక్కువగా తాగుబోతులతోనూ జోదరులతోనూ తిరుగుతూ ఉండేవాడు. తను సముద్రయానానికి వెళ్లే ముందు కుబేరుడు తన కొడుకుని పిలిచి, నాయనా, నేను ఏదైనా వ్యాపారం చేయాలన్న ప్రయత్నంలో విదేశాలకు వెళ్తున్నాను. నేను తిరిగి వచ్చేదాకా ఇక్కడ మనకున్న చిన్న వ్యాపారాన్ని శ్రద్ధగా చూసుకుంటూ అమ్మకు ఏ లోటు లేకుండా చూసుకోవాలి అన్నాడు. సమీరుడు సరేనన్నాడు. కుబేరుడు అంతటితో తృప్తి పడకుండా, నువ్వు బుద్ధిమంతుడివి నాకు తెలుసు, కానీ చెడు సహవాసం ఎప్పుడూ మంచిది కాదు. నువ్వు తాగుబోతులతోనూ జోదరులతోనూ తిరక్కు అని చెప్పాడు. సమీరుడు తండ్రి మాటలకు ఆశ్చర్యపోయి, ఇన్నాళ్ళు లేనిది ఈ రోజున ఈ విషయం నాకెందుకు చెబుతున్నారు? ఇందుకేమైనా ప్రత్యేకంగా కారణం ఉందా అని అడిగాడు. అవును నాయనా, కారణం ఉండబట్టే ఈ విషయం నీకు చెప్పవలసి వచ్చింది. ఇన్నాళ్ళు నువ్వు చిన్నవాడివి. ఈ రోజు నుంచి ఇంటి పెత్తనం నేను నీకు అప్పగించగానే పెద్దవాడివయ్యావు. అందువలనే ఈ సంగతి చెప్పి నిన్ను హెచ్చరించవలసి వచ్చింది అన్నాడు కుబేరుడు. ఇందుకు సమీరుడు, నాన్నగారు, నేను చెడు సహవాసాలు చేయటానికి కొన్ని కారణాలున్నాయి. వాళ్ళందరూ నా చిన్ననాటి స్నేహితులు. చిన్నప్పుడు అందరం కలిసి హాయిగా తిరుగుతూ ఉండేవాళ్ళం. పెద్దయ్యాక అలవాట్ల పేరు చెప్పి వాళ్లకు దూరంగా ఉండటం స్నేహధర్మానికి విరుద్ధం. ఇది మొదటి కారణం. వాళ్లతో పోల్చితే నేను చాలా బుద్ధిమంతుణ్ణి. వాళ్ళెప్పుడూ నన్ను పొగుడుతూ ఉంటారు, చెడ్డ అలవాట్లు నాకు లేనందుకు. చెడిపోయిన వాళ్ళ స్నేహం నేను వదలకుండా ఉన్నందుకు. రోజూ వాళ్ళు నన్ను మెచ్చుకుంటూ ఉంటే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇది రెండవ కారణం. అలాంటి వాళ్లతో తిరిగితే ఏదో ఒక రోజున నేను చెడిపోతానని చాలామంది పందాలు కట్టారు. అది తప్పని రుజువు చేయటం కోసం నేను వాళ్లతో ఎక్కువగా తిరుగుతూ ఉన్నాను. ఇది మూడవ కారణం అని చెప్పాడు. కుబేరుడు నవ్వి, నువ్వు చెప్పింది బాగానే ఉంది. ఇంతకాలం వాళ్లతో తిరిగావు కదా, ఇక చాలు. సమాజంలో నీ హోదా నీ స్నేహితుల్ని బట్టి ఉంటూ ఉంటుంది. ఇప్పుడు ఇంటి పెద్దవయ్యావు కాబట్టి ఇక మీదట చెడు సహవాసాలు వదులుకోవాలి. తాడి చెట్టు కింద పాలు తాగితే ఏమవుతుందో నీకు తెలుసు కదా అన్నాడు.
నిజానికి తాడి చెట్టు కింద పాలు తాగితే ఏమవుతుందో సమీరుడికి తెలియదు. కానీ తెలియదంటే ఈ మాత్రం నీకు తెలియదా అని తన తండ్రి ఏమంటాడో అని వాడింకా ఆయన్ని ఏమీ అడగలేదు. కుబేరుడు విదేశాలకని బయలుదేరి వెళ్ళాక ఒక రోజున సమీరుడొక్కడు ఒక లోటాలో పాలు తీసుకుని వెళ్ళి ఊరి చివర తాడి చెట్టు కింద కూర్చుని పాలు తాగుతూ ఉన్నాడు. అందువల్ల పాల రుచిలో ఏ మార్పు లేకపోవటంతో నాన్నగారు అలా ఎందుకన్నారో మరి, తాడి చెట్టు కింద పాలు తాగినా పాలు పాలులాగా ఉన్నాయి కదా అనుకున్నాడు. అయితే సమీరుడు తాడి చెట్టు కింద కూర్చుని పాలు తాగటం తెలిసిన వాళ్ళెవరో చూసి వాడి తల్లితో, మీ అబ్బాయి ఊరి చివర తాడి చెట్టు కింద కూర్చొని కళ్ళు తాగుతున్నాడు. చెడు సావాసాలు చేస్తే ఊరికే పోతుందా? ఇన్నాళ్ళు తండ్రి ఇంట్లో ఉన్నాడని భయపడినట్టున్నాడు. ఇప్పుడు అదుపు చేయగల వాళ్ళెవరూ లేరు. ఇక ఒక్కొక్క చెడు గుణం బయటపడుతుంది అని అని చెప్పారు. ఇది వింటూనే సమీరుడి తల్లి లబోదిబోమంటూ ఏడవటం మొదలుపెట్టింది. ఎవరో వెళ్ళి ఇంకా చెట్టు కిందే కూర్చొని ఉన్న సమీరుడికి ఈ విషయం చెప్పారు. నేను తాగుతున్నది కళ్ళు కాదు, పాలు అన్నాడు సమీరుడు కబురు తెచ్చిన మనిషితో. ఓహో అలాగా అంటూ ఆ మనిషి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటికి సమీరుడి లోటాలో ఇంకా కొద్దిగా పాలున్నాయి. తను తాగింది పాలేనని తల్లికి రుజువు చూపించటానికి వాడు ఆ పాలు తీసుకుని ఇంటికి వెళ్ళాడు. వాడి తల్లి ఇంకా దుఃఖపడుతూనే ఉంది. సమీరుడు ఆమెకు జరిగిందేమిటో చెప్పి చూశాడు. కానీ ఆమె ఆ మాటలేం వినకుండా, ఇంతకాలం నీకు చెడు సావాసాలే ఉన్నాయనుకున్నాను, నువ్వే చెడిపోయావని ఈరోజే తెలిసింది అని అంది. అమ్మా, ఈ లోటాలో ఉన్నది కళ్ళు కాదు పాలు, కావాలంటే నువ్వే చూడు అన్నాడు సమీరుడు తల్లితో. నేనేం చూడనక్కర్లేదు, పాలు తాగేందుకు తాడి చెట్టు కిందకి వెళ్ళి కూర్చోవాలా? ఇంట్లో తా తాగొచ్చు కదా, ఆ పాటి బుద్ధి కూడా లేదా నీకు అంది తల్లి. ఆలోచించకుండా చేశాను, పొరపాటైపోయిందమ్మా, ఇంకెప్పుడూ ఇలా చెయ్యను, ఇదిగో ఇంట్లోనే తాగుతున్నాను చూడు అంటూ సమీరుడు మిగతా పాలు అక్కడే తాగాలి అనుకున్నాడు. సమీరుడు తల్లి చటుక్కున వాడి చేతిలోంచి లోటా లాక్కుని దూరంగా విసిరేసి, అంతగా కళ్ళు తాగాలనుకుంటే ఆ తాడి చెట్టు కిందకే పోయి తాగు, ఇంట్లో తాగితే నేను సహించేది లేదు అని అంది. ఆ లోటాలో ఉన్నది కళ్ళు కాదు పాలని చెబితే వినవేంటమ్మా అన్నాడు సమీరుడు చిరాగ్గా. ఇంతలో ఒక పిల్లి అక్కడికి వచ్చి కింద పడిన లోటాలోంచి ఒలిగిన పాలను నాకింది. దానికి ఏమయ్యిందో కానీ అంతవరకు మామూలుగా నడుస్తూ ఉన్నదల్లా తూలుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
వాడి తల్లి అది చూసి, ఒరే, ఆ లోటాలో ఉన్నది పాలు కళ్ళు కాదు పాలని ఇంకా నన్ను నమ్మమంటావా అని అడిగింది. ఏం జవాబు చెప్పాలో తోచక సమీరుడు తల వంచుకున్నాడు. అప్పుడు వాడి తల్లి కళ్ళు తుడుచుకుని, మీ నాన్నగారు ప్రారంభంలోనే నిన్ను గట్టిగా కోప్పడి సరైన మార్గంలో పెడితే నీకా జోదరులతోనూ తాగుబోతులతోనూ స్నేహం వల్ల ఈ పాడుబుద్ధులేవీ అబ్బేవి కాదు. మీ నాన్నగారు నిన్ను ఈ ఇంటికి పెద్దను చేసి వెళ్ళారు. ఇకనైనా ఇలాంటి దురలవాట్లకు దూరంగా ఉంటూ ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా చూసుకో అని అంది. ఆ మాటలతో సమీరుడికి తాడి చెట్టు కిందకి తీసుకుని వెళ్ళాక పాలను కళ్ళు కాదని నమ్మించడం ఎంత కష్టమో అర్థమైంది. దాంతో వాడికి తండ్రి మాటల్లోని అర్థం బోధపడి చెడు సావాసాలను వదిలిపెట్టి వ్యాపారం చేసి నలుగురిలోనూ మంచి పేరు తెచ్చుకున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.